dronacharya ఈ పేరు వింటే మనకు గుర్తొచ్చే విషయాలు ఆయన కురు పాండవ ఇరువంశాలకు గురువు అని, గురుదక్షిణగా బొటనవేలు సమర్పించమని అడిగిన కఠినమైన వ్యక్తి అని. కానీ ఆయన కఠినత్వానికి కారణమైన పేదరికం గురించి, ఐశ్వర్యం లేకున్నా ఆయనకి ఉన్న అపార విద్యా సంపదను గురించి, విద్యాదానం చేసి ఆయన తయారు చేసిన యోధుల గురించి తెలిసిన వారు చాలా తక్కువ మంది. దానంతటి గురించి వివరిస్తోంది ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన. ద్రోణుడు, ద్రౌపది తండ్రి అయిన ద్రుపదుడు, వీళ్ళిద్దరూ బాల్య స్నేహితులు. ద్రోణుడి తండ్రి అయిన భరద్వాజ మహాముని దగ్గర వీరిద్దరూ విద్యాభ్యాసం చేశారు. విద్యాభ్యాస సమయంలో ఇద్దరు మంచి స్నేహితులు, కలిసికట్టుగా ఉండేవారు. ఒకరోజు ద్రుపదుడు నా సమస్త సంపదలను నీతో పంచుకుంటాను అని ద్రోణుడికి మాటిచ్చాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక గురుకులంలోంచి వెళ్లిపోయాడు ద్రుపదుడు. తర్వాత పాంచాల రాజ్యాధికారాన్ని చేపట్టాడు. ఇటు ద్రోణుడు తండ్రి భరద్వాజ మహర్షి దగ్గర వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. తన తండ్రికి స్నేహితుడైన అగ్నివేశ మహర్షి దగ్గర ఆగ్నేయాస్త్రం ఉపదేశం పొందాడు. ఇన్ని విద్యలున్న పేదరికం మాత్రం ద్రోణుడిని పట్టి పీడిస్తూనే ఉంది. అలా దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న ద్రోణుడికి కృపాచార్యుని సోదరి అయిన కృపిణితో వివాహం జరిగింది. వీరికి అశ్వత్థామ సంతానంగా జన్మించాడు. పేదరికాన్ని భరించలేక పరశురాముడి దగ్గరకు వెళ్లాడు ద్రోణుడు. అప్పటికే పరశురాముడు ఉన్న ధనమంతా దానం చేసేశాడు. ఇక మిగిలింది విద్యాదానం మాత్రమే. దివ్యాస్త్రాల గురించి ద్రోణుడికి ఉపదేశించాడు పరశురాముడు. అయితే దారిద్ర్యం నుంచి బయటపడే దారి మాత్రం ద్రోణుడికి దొరకలేదు. అప్పుడు తన చిన్ననాటి మిత్రుడు ఇచ్చిన మాట గుర్తొచ్చింది. దీంతో పాంచాల రాజ్యానికి వెళ్లి ద్రుపదుడిని కలిసి ఇచ్చిన మాట గుర్తు చేసి సహాయం కోరాడు. ద్రుపదుడు ఎవరో తెలియనట్టుగా వ్యవహరించి అవమానించి సింహద్వారం నుంచే గెంటేశాడు. ఈ సంఘటనతో ద్రుపదుడిపై పట్టరాని కోపం వచ్చింది ద్రోణుడికి. తరువాత హస్తినాపురం సందర్శించి కౌరవ పాండవులకు గురువుగా నియమితుడయ్యాడు. వారి విద్యాభ్యాసం పూర్తయిన తరువాత గురుదక్షిణగా ద్రుపదుని బంధించి తీసుకురమ్మని తన శిష్యులను కోరాడు. అర్జునుడు ఆచార్యుని ఆదేశం ప్రకారం ద్రుపదుని ద్రోణుడి కాళ్ల మీద పడేలాగా చేశాడు. దీంతో తనకు జరిగిన అవమానానికి ద్రోణుడు ప్రతీకారం తీర్చుకున్నాడు. ఈ అవమానాన్ని భరించలేక ద్రుపదుడు ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాడు. అయితే తనకు అవమానం చేసిన అర్జునుడి పరాక్రమం చూసి ఆశ్చర్యపోయాడు. తనకి అలాంటి కొడుకు కావాలని, ప్రతీకారం తీర్చుకోవాలని యాగం చేశాడు. ఆ యాగ ఫలంగానే ద్రౌపది దృష్టద్యుమ్నులను సంతానంగా పొందాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోగా ఘోర అవమానం చేసి పంపిన ద్రుపదుడు, దానికి ప్రతీకారం తీర్చుకున్న ద్రోణుడు, వీరిద్దరి వైరం కూడా మహాభారత యుద్ధానికి ఒక కారణమైంది. కురుక్షేత్ర సంగ్రామంలో ద్రోణుడి చేతిలో ద్రుపదుడు మరణించాడు. తరువాత దృష్టద్యుమ్నుడే ద్రోణుడిని సంహరిస్తాడు.
దృష్టద్యుమ్నుడు పుట్టిందే ద్రోణుడిని చంపి తన తండ్రి కోరికను నెరవేర్చేందుకు. అందుకే ద్రోణుడు గురువైనప్పటికీ దృష్టద్యుమ్నుడికి అతన్ని చంపడం తప్పలేదు. ఇది ద్రోణ ద్రుపదుల కథ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం.